LEADERS NEWS కి స్వాగతం. అప్పదప్పు హామీలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే టార్గెట్ గా దాడులు చేసి అక్రమ కేసులు పెడుతున్నారే తప్ప హామీలు అమలు పరచడంలో విఫలమయ్యారు అంటూ కూటమి ప్రభుత్వంపై ధ్వజమెత్తిన మాజీ శాసనసభ్యులు కోరుముట్ల శ్రీనివాసులు.
కూటమి ప్రభుత్వం పైన ఎన్నో వాళ్ళు చెప్పిన హామీలు, సూపర్ 6 వదికిన బీజేపీ, వదికిన జనసేన, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు అనేకమైన వేదికల్లో మేము అధికారంలోకి వచ్చినాక ప్రజలను సురక్షితంగా అనేకమైన సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పి సూపర్ 6 అని ఒక పెద్ద స్క్రిప్ట్ రెడీ చేసి ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడి దగ్గర దగ్గర 70 రోజులుగా వస్తుంది. వీళ్ళు ఇచ్చిన హామీలు ఏ మాత్రం కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా ఆ హామీలు ఎక్కడ చేయబడుతుందో, ఎక్కడ ఇదైపోతుందో అని చెప్పేసి ఒక భూతం మాదిర రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు చూపించి వీళ్ళు ఏదో ఒక విధంగా ఆ స్కీమును డైవర్ట్ చేసి ఆ సూపర్ 6ను సూపర్ మ్యాజిక్గా చేయాలన్న ఆలోచనతో క్లియర్ కట్గా చంద్రబాబు నాయుడు ఉన్నాడు అన్నది నగ్న సత్యం. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, చాలామంది కూడా ఈరోజు కేంద్ర మంత్రులుగా ఉన్నారు, కొంతమంది కేంద్ర మంత్రులుగా ఉన్నారు. తర్వాత చాలా వేదికల్లో చాలా ప్రచార ఆర్భాటంలో వదికిన పవన్ కళ్యాణ్, వదికిన చంద్రబాబు నాయుడు అద్భుతమైన దంపుడు ఉపన్యాసాలు ఇచ్చి ప్రజలకు చేస్తున్న ప్రజల్లో ఆశలు రేపించినారు. ఎందుకంటే మానవుడు జనరల్గా ఏంటంటే ఆశాజీవి. మేము ఇంత ఇస్తాము, 4000 పెన్షను, 7000 పెన్షను, దాదాపు 18 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా 18,000, దాదాపు నిరుద్యోగులకు 3,000, అమ్మకు వందనము, ఎంతమంది ఇంట్లో ఉంటే బేషరతుగా అందరికీ 1500, 15,000, 10,000 చెప్పి ఈరోజు టోటల్గా వాళ్ళను విస్మరించి ఆ పథకాల యొక్క రూపురేఖ లేకుండా అవి ఎక్కడ చేయబడుతుందని చెప్పేసి ఈరోజు 70 రోజులుగా వస్తున్న ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి హెడ్ క్వార్టర్లో అనేకమైన ఈరోజు గలాట్లు క్రియేట్ చేస్తూ వైఎస్ఆర్సీపీ మద్దతుదారులను, కామన్ మ్యాన్ను, పేదవారిని, వీకర్ సెక్షన్ వారిని అందరం కూడా దాడులు చేపిస్తూ వాళ్ళందరినీ కూడా భయపడించే ప్రయత్నం ఈరోజు చేస్తున్నారు. అంటే ఎన్ని కూడా ఈ కూటమి ఏదైతే ఉన్నాయో ఈ కూటమి చెప్పిన వాగ్దానాలు ఎక్కడ నెరవేర్చబడతాయని డైవర్ట్ చేయడం, ప్రజలను మరోసారి మోసగించడం. నిజంగా ఈ తరహా పాలన చూస్తుంటే బీహారు, మణిపూర్లో జరిగిన సంఘటనలు గుర్తొస్తుంటాయి. ఏ మాత్రం లాండ్ ఆర్డర్ కంట్రోల్ లేదు, ఏ మాత్రం. కారణం మీరు గతంలో ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని మీరు చేయాల్సింది పోయి రెడ్ బుక్ అని లోకేష్ చాలా అతని పాదయాత్రలో 12 కేసులకు తక్కువ ఉంటే నా దగ్గర రావద్దు, 12 కేసుల తర్వాత ఉంటే నా దగ్గర రాండి అని చంద్రబాబు నాయుడు చెప్పినాడు, లోకేష్ చెప్పినాడు. అది ఈరోజు తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ఓవరాల్గా ఈరోజు పోలీసులు కూడా చేతులు ఎత్తేసినారు. రాష్ట్రం ఏ విధంగా పోతుందో కూడా ఎవరికైనా అర్థమైన పరిస్థితి. అదే ఇప్పుడు ప్రజలందరూ కూడా నాలుగు కోరుకుంటున్నారు, హృదయం పైన చేసుకున్నారు. పాలిచ్చే ఆవును పోగొట్టుకున్నాం మేము, తన్నే దున్నపోతుని తెచ్చుకున్నాము అనే ప్రజలందరూ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 5 కోట్ల మంది ప్రజలందరూ కూడా రీథింకింగ్లో ఉన్నారు. అరే మేము తప్పని చేసినాము, ఒక కన్నబిడ్డ, ఒక అన్న, ఒక తండ్రితో సమానం జగన్మోహన్ రెడ్డి గారు మంచి అద్భుతమైన పాలన ఇస్తూ ఉంటే మేము ఆయన స్వచ్ఛందంగా ఇంటికి వచ్చి పథకాలు ఇచ్చే వ్యక్తిని పోగొట్టుకొని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నామని కూడా ప్రజలు ఈరోజు ఆలోచన పడినారు. ఏ మాత్రం కూడా ప్రజలపైన కానీ రాష్ట్రం పైన కూడా ఎక్కడే కానీ వాళ్ళకి కొద్దిగా ఆలోచన లేదు. ఇంకొక అంశం ఏంటంటే ఒక దిక్కున ప్రజానాయకుడు, ప్రజలు మన్నన పొందిన నాయకుడు, బహుశా ఈ దేశంలో తక్కువ టైంలో ఇంత ప్రజలను ఆకర్షించి ప్రజల కోసం ఏదైనా పోరాటం చేయాలా అనే తపన కలిగిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అది వచ్చిన తక్కువ టైంలోనే దాదాపు 10 సంవత్సరాలు పోరాటాలు చేసినారు. పోరాటంలోనే ఆయన ముఖ్యమంత్రి కాకుండా అపోజిషన్ లీడర్ కాకముందే ఆయనకు దాదాపు జెడ్ కేటగిరీ ఇచ్చారు. ఆ రోజు కాంగ్రెస్ బయటకు వచ్చినా కానీ ఆ రోజు జెడ్ కేటగిరీ ఇచ్చారు. వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసినా కానీ జెడ్ కేటగిరీ ఇచ్చారు. ఎందుకంటే ప్రజల యొక్క ప్రాణాలతో మానవులతో మనం ఎప్పుడు చెలగాటం ఆడకూడదన్న ఉద్దేశంతోనే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ దృష్ట్యా, ప్రజా అభిమానం దృష్ట్యా, ప్రజల్లో అతనుకున్న క్రేజ్ని బట్టి ఆ రోజు కూడా ఆయన ఎక్కడ తగ్గించుకుని ఇచ్చారు. ఏదో ముఖ్యమంత్రి అయినా ఆటోమేటిక్గా జెడ్ కేటగిరీ అన్ని కూడా వస్తాయి. ఎప్పుడు కూడా మహా అంటే వీళ్ళు చెప్పినట్టు దాదాపు హోమ్ మినిస్టర్ కానీ లోకేష్ చెప్పినట్టు కొంతమంది రాష్ట్ర మంత్రులు చెప్పినట్టు ఆయనకు వందల సంఖ్యలో ఏం లేదు. ఏదైతే ఉన్నదో ఎస్ఆర్సీ ఆ రోజు కూడా ఇచ్చిందో ఆ సంఖ్య ప్రకారం ఆయనకు భద్రత ఉంది. కానీ ఈరోజు ఎస్ఆర్సీ రిపోర్ట్ తీసుకోవాలా, రిజల్ట్ ఇంకా అనౌన్స్ చేయకముందే, ఇంకా గవర్నమెంట్ ఫామ్ చేయకముందే కూటమి ప్రభుత్వం ఇమ్మీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారి భద్రత పూర్తిగా తగ్గించి భద్రతా వైఫల్యంకు మరోసారి వాళ్ళు చాటుకున్నారు. అంటే దీనికి కారణం ఏంటంటే వాళ్ళు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకొని స్టెప్ బై స్టెప్ బై మొత్తం టోటల్గా పల్లెల్లో, పట్టణాల్లో, మున్సిపాలిటీలు, డిస్టిక్లో, అన్ని జిల్లాల్లో మొత్తం శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు, చిత్తూరు నుంచి నీకు అనంతపురం వరకు మొత్తం గలాట్ లేపి మా చేతులు ఏం లేదు, ప్రజలు ఈ విధంగా ఉన్నారు అని చెప్పి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పైన అటాక్ చేసే కార్యక్రమం కూడా ఈరోజు మాకు అనుమానం వస్తుంది. అందుకే ఈరోజు మేము కోర్టును ఆశ్రయిస్తే కోర్టు మొట్టికాయలేసినంత వరకు మీకు ఇంకా బుద్ధి లేదంటే ఈ ప్రభుత్వం కనీసం చీమ కుట్టిన ఉన్నదని కూడా ఈరోజు ప్రజలందరూ ఆలోచిస్తున్నారు, థింక్ చేస్తున్నారు. కోర్టు స్వయంగా కోర్టు మొట్టికాయలేసిన అంత ప్రజానాయకుడికి, ఒక మాజీ ముఖ్యమంత్రికి మీరు భద్రతా వైఫల్యం, ఒక తుప్పు పట్టిన బుల్లెట్ ప్రూఫ్ దాని ఎక్కడ షెడ్లో ఉండి తెచ్చి మరమ్మతులు చేసి దానికి ఇచ్చారు అంటే మీకు ఇది ఖచ్చితంగా మీకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఒక భాగం అని కూడా అది క్లియర్ కట్ తెలుస్తుంది. ఆల్ ఆప్షన్ ఒక్కసారిగా సెక్యూరిటీ కుదించడము, ఇంటికాడ మొత్తం సెక్యూరిటీని పంపించడము, ఇవన్నీ కూడా అదే పరిస్థితి ఇదే పరిస్థితి ఆ రోజు మీకు అపోజిషన్లో ఉంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏంటి?
అసలు చంద్రబాబు నాయుడు కూడా ప్రజల్లో అప్పుడు క్రేజ్ లేదు, జనాల్లో ఇది లేదు. మీరు చెప్పేస్తే బూటకు మాటలు, బూటకు అసత్యాలు, పక్కన 5 పార్టీలు అందరినీ కలుపుకొని మీరు ఆడికాడికి వచ్చి ఈరోజు పరిపాలన చేయకుండా దొడ్డుదార పట్టించి ఒక బీహార్ లెవెల్లో ఈరోజు మీరు పరిపాలిస్తుంటే నిజంగా చాలా రాజ్యాంగంలో చాలా సిగ్గుసేటు, ప్రజాస్వామ్యంలో కూడా చాలా సిగ్గుసేటు అని కూడా మేము ఇదవుతున్నాం. దాంతోపాటు ఈరోజు ప్రతి ఒక్క పథకం, నువ్వు చెప్పిన ప్రతి పథకానికి జగనం, అమ్మకు వందనం, పంగనామం, నిరుద్యోగులకు అక్కా చెల్లెలకు వాళ్ళకు ఎగనామం. ఓవరాల్గా మొత్తం ప్రజల్ని ఏదైతే నువ్వు యొక్క మేము ఏదైతే మేము జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ మేనిఫెస్టోను ఒక భగవద్గీతను, ఒక ఖురానాగాను, ఒక బైబిల్ గాను ఏదైతే మేము అంత అద్భుతంగా ఒక పరిపూర్ణత ఒక